Hi, good morning, welcome to my tips. ఎలా ఉన్నారు మీరందరూ? సో మా ఇంటి వరమహాలక్ష్మి పూజ చాలా తక్కువ క్లిప్స్ ఉన్నాయి, అసలు తీయడానికి వీలు పడలేదు, బట్ మీతో షేర్ చేస్తాను. ఇది వన్ డే బిఫోర్ అన్నమాట, 14th August రోజు. సో స్టవ్ అంతా కడిగేసాను, ఈవినింగ్ వరకే స్టవ్ మొత్తం కడిగేసాను. ఇల్లు కడిగేది ఉంది, బట్ ఫ్లవర్స్ వ్రతానికి కావాల్సిన కొన్ని సామాన్ తెచ్చుకోవాలి. సో ఆ తెచ్చుకోవడానికి బయటికి వెళ్తాం. మీరు నమ్మరు, ఒకప్పుడు ఎంత బాగా షూట్ చేసేదానో, ఇప్పుడు అంత బిజీ అయిపోతున్నా. అంటే ఏదైనా పని మనం చేయడం ఆపేస్తే ఆటోమేటిక్గా పని ఉన్న ఇంట్రెస్ట్ పోతుంది. సో అలాగే అనమాట. సో ఇది 15th August morning. So good morning everyone. పూజ చేయడానికి మనం రెడీ అన్నమాట. ఇప్పుడే లేచాను, లేవగానే నా ఫేస్ ఇలా ఉంది. హెల్త్ ఇష్యూస్ వల్ల బోల్డ్ అంతా వెయిట్ గెయిన్ అయ్యాం. బోల్డ్ అంతా అంటే 100 అవ్వలేదు, 82 నా ప్రజెంట్ వెయిట్. సో నైట్ పడుకునేటప్పుడు ఇల్లంతా కడిగి దేవుడి బోల్ని తోమి పెట్టేసాను అనమాట. సో ఇవి దేవుడి బోల్, నేను తోమినవన్నీ ఇలా పెట్టేస్తాను నైటే, మనకి తెల్లారి వరకు మంచిగా ఆరుతాయి. స్పెషల్గా ఆరబెట్టాల్సిన అవసరం లేదు. స్వీట్ బాగా తిని గొంతు ఇట్లా వస్తుంది. సో ఇందులో పీటలు ఉన్నాయి, పెట్టేటప్పుడే జాగ్రత్త పెడతా అనమాట. అండ్ ఇందులో దేవుడి సామాన్లు, తెచ్చిన ఫ్రూట్స్ అవన్నీ ఒక్కొక్క దాంట్లో ఉన్నాయన్నమాట. సో పూజ డీటెయిల్గా వీడియో తీయలేదు నేను, బట్ తీసిన వరకైనా చూద్దురు, ఓకేనా? సో ప్రసాదాలు అయ్యాక నేను మిమ్మల్ని మీట్ అవుతాను. సో తేజు 15th August కదా, వాడి dress night direct washing machine నుంచి తెచ్చి ఇంట్లోనే ఆరేసాం, దండం కట్టాను. సో ఇంకా వాడిని లేపాలి, వాడికి పోహా చేసి పెట్టాను ఆల్రెడీ. వాడు తినేసి వెళ్ళాక నేను స్నానం వగేరా అన్నీ చేసి రెడీ అయిపోవాలి. సో పూజ గది క్లీన్ చేసి పూజ చేసి స్టార్ట్ చేయాలన్నమాట అమ్మవారి వ్రతం.
అయిపోయినాయి ప్రసాదాలు.
Good morning. So video ఇద్దామంటే ఏది గుర్తుండట్లేదు. సో ఈరోజు వరలక్ష్మి వ్రతం మన ఇంట్లో పూజ ఇంకా చేయాలి. ఇంట్లో పూజ చేసి అమ్మవారి డెకరేషన్ రెడీ అయిపోయింది. సో ఎప్పుడు మనం 9 ప్రసాదాలు 11 ప్రసాదాలు చేద్దాం. సో ఈరోజు 5 అన్నమాట. ఫస్ట్ పులిహోర, మా గల్లి పిల్లలందరికీ ఇష్టం నేను చేసిన పులిహోర అంటే శనగల తాలింపు, ఇది బెల్లమన్నం, ఇవి వచ్చేసి పునుగులు. ఇవి నాకు అసలు సెట్ అవ్వవు కానీ అయినాయి వడలు. సో ఇంకేంటంటే అంత హడావిడి, చాలామంది నా వరలక్ష్మి వ్రతం వ్లాగ్ కోసం చూస్తున్నారు. So I'm so happy, but బోల్డ్ అంత పనులు ఉన్నాయి. సో ఇది అయిపోయిన ప్రసాదాలు అయిపోయినాయి. ఇక్కడ చూడండి, నేను పీటలు అవన్నీ తీసి పెట్టాను. కావాల్సిన సామాన్ నైటే తోమి పెట్టేశాను. అట్లా తోమి పెడితే ఏంటంటే నాకు బోల్డ్ అంత దేవుని సామాన్ ఉంది, తోమి పెడితే ఏంటంటే మనకి ఈజీగా అయిపోతాయి. తర్వాత ఇక్కడ ఫ్రిడ్జ్లో పువ్వులు పెట్టేశాను. సో డెకరేషన్ సామాన్లు నేను యూజ్ చేసేవి, ఫ్రూట్స్, అమ్మవారి ఫేస్ ఇవన్నీ ఇందులో ఉన్నాయన్నమాట. సో సర్దాక చూద్దురు, ఇంకా మొత్తం వీడియో తీయడం వీలు పడదు. తర్వాత ఏంటంటే ఈరోజు ఇంకా బంతిపూలు వచ్చాలి. సో ఈరోజు డెకరేషన్, ఈ డెకరేషన్ ఒక్కటి ఫస్ట్ టైం నేను నైట్ చేశాను. శేఖర్ నేను ఇద్దరం కలిసి. ఎప్పుడు అమ్మవారు ఇక్కడ పెట్టేవాళ్ళం. బ్యాక్గ్రౌండ్ చూడండి, ఋతుగాడి దయ్య. నా గొంతు అట్లే వస్తుంది ఎందుకో. సో ఈరోజు ఇక్కడ పెడతాం, ఈ శారీ కడతాం. ఈ శారీ కడదామా లేకపోతే ఇంకో శారీ ఉంది, ఏది కడదామని ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. సో రెడీ అయ్యేది వీడియో వీలైతే తీస్తాను. టైం 9:45 అయింది. 12 లోపు ఈసారి పూజ చేసుకోవాలి, లేటే చేసుకోకూడదు ఫీలింగ్ తోటి ఉన్నాను. సో ఇంకా ఫర్దర్గా వ్లాగ్ చూద్దురు. బాయ్. సో అమ్మవారి డెకరేషన్ చూద్దాం. యాక్చువల్లీ ఏ శారీ కట్టాలో నాకు అర్థం కాలేదు. ఒక శారీ కట్టాను, పెద్దగా అనిపించలేదు, తీసేసాను అనమాట. సో మేబీ అది అమ్మవారికి నచ్చలేదేమో, అందుకే కడితే సెట్ అవ్వలేదేమో. సో ఇది కట్టాలని ఫిక్స్ అయిపోయాను. యాక్చువల్లీ ఏమైంది తెలుసా, చెప్తాను నేను మీకు. నాకు ఓన్లీ కలశం పెట్టి పూజ చేసుకోవాలంటే, శేఖర్కి ఏంటంటే అమ్మవారిని పెడితే నచ్చుతుంది. సో అమ్మవారిని పెట్టు అంటే సరే ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటా కదా పెట్టుకుందాం అనుకున్నాం. సో ఈసారి సెటప్గా మార్చేసాం అనమాట. ఇటు దిక్కు గోడకు అయిపోతుందని ఇటు పెట్టాం, బట్ కొంచెం డౌన్ అనిపించింది. సో డెకరేషన్ అంతా నైటే చేసి పెట్టాను. శేఖర్కి ఫుల్గా జలుబు అయి ఉండే ఆ రోజు, పాపం ఆయన చాలా హెల్ప్ చేశాడు. సో మొత్తానికైతే అటు ఇటు అటు ఇటు కష్టపడి శారీ ప్రిపేర్ చేశాను అనమాట. ముందు యూట్యూబ్లో మనం చాలా వీడియోస్ చూస్తాం కదా, ప్రాక్టీస్ మేక్ మ్యాన్ పర్ఫెక్ట్. ఆ వీడియోలు చూసినంత ఈజీగా వాళ్ళు కూడా నేర్చుకొని ఉండరు, చాలా రోజులు కష్టపడితే వాళ్ళకి అలా కట్టడానికి వస్తుంది. సో నేను ఇప్పటికీ ఎవ్రీ ఇయర్ కడతాను, బట్ నాకు అంత బాగా కట్టరాదు. కొంతమంది చాలా బాగా కడతారు, నేను ఎన్నిసార్లు ట్రై చేసినా ఇంకా రావట్లేదు. But it's okay, I appreciate myself, at least నేర్చుకుంటున్నా. సో లాస్ట్ 4 ఇయర్స్గా, 4 ఇయర్స్ ఎగ్జాక్ట్లీ 4 ఇయర్స్గానే మనం అమ్మవారికి శారీ కడుతున్నాం. సో అందులో నేను కొంచెం కొంచెం నేర్చేసుకుంటున్నాను. ఆ ఋతుగాడు పుట్టినప్పుడు ఓన్లీ కల్చానికి చిన్నగా బ్లౌజ్ పీస్ చుట్టాము, తర్వాత నుంచి శారీ కడుతున్నాం అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనం వరమహాలక్ష్మి దేవి పూజ కానీ ఏ దేవుడి పూజ అని కానివ్వండి, ఆర్భాటం లేకుండా మనకున్న దాంట్లో వేసుకోవాలి. సో అట్లా నేను నాకున్న దాంట్లో వేసుకున్నాను. మనకు కొన్ని నచ్చుతాయి, కొన్ని ఇష్టాలు ఉంటాయి. వాయనం ఇవ్వడంలోనే కానీ, అమ్మవారిని రెడీ చేయడంలో కానీ, పూజ చేసుకోవడంలోనే కానీ. సో ఎవ్రీథింగ్ షో ఆఫ్ కోసం కాదు, కొందరికి కొన్ని థింగ్స్ ఉంటాయి. సో నేను ఫస్ట్ నుంచి చేసినప్పుడు ఎట్లా వేస్తాను అలా వేస్తాను. కాకపోతే అమ్మవారికి రూపు పెట్టడం ఈ కొత్త ఇంటికి వచ్చాక స్టార్ట్ చేసాం. తర్వాత అంటే నా పెళ్ళయ్యాక 1 ఇయరే పూజలు పురస్కారాలు చేసుకున్నాం. తర్వాత 2 సంవత్సరాలు మాకు ముట్టుడే. సో తర్వాత నాకు నచ్చిన వేలో చేస్తూ ఉన్నాను అనమాట. తప్పు లేదు, శాస్త్రం ప్రకారం చేస్తాం. సో నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ అమ్మవారికి ఇట్లా ముందు హ్యాండ్ పెట్టాను. శేఖర్ ఏంటంటే అట్లా బాగాలేదన్నారు. సో తర్వాత బ్లౌజ్ లాగా పెట్టాను అనమాట. సో ఓవరాల్గా మొత్తం అమ్మవారిని రెడీ చేసాక లుక్ అయితే ఖచ్చితంగా వస్తుంది. బట్ నాకు ఇక్కడ తెలిసింది ఏంటంటే మీరు అమ్మవారికి శారీ ఎట్లా కట్టినా కూడా డార్క్ షేడ్ మంచి అంచున్న చీరలు కడితే లుకింగ్ బాగుంటుంది. అదొకటి నాకు అర్థమైంది అనమాట. ఇంకా జ్యువెలరీ అంటారా, జ్యువెలరీ మీషో నుంచి 200కో 300కో తెప్పించింది ఉంది. సో మన గోల్డ్ వచ్చేవరకు ఇంకా ఆ జ్యువెలరీ వాష్ చేసి పెట్టడం అనమాట. సో ఇవన్నీ ఏవి టైంకి మర్చిపోకూడదని నైటే వాష్ చేసి సెట్స్ అన్నీ ఒక దగ్గర పెట్టాను అనమాట. సో ఈరోజు ప్రసాదాలు 9:30 10 వరకే అయిపోయినాయి. ఆ తర్వాత ఈ డెకరేషన్ మొత్తం 11:30 వరకు అయిపోయింది. పూజ స్టార్ట్ చేసాం అనమాట. ఈవినింగ్ చేద్దాం అనుకున్నాను ఎప్పటిలానే, బట్ ఏంటంటే ఈవినింగ్ వద్దని శేఖర్ అనేసరికి ఎంత ఎర్లీగా అయితే అంత మంచిది అన్నట్టుగా స్టార్ట్ చేసేసాం. మనకి పిల్లలు పెద్ద అయిన ఇంటికి, పిల్లలు లేని ఇంటికి, పిల్లలు ఉన్న ఇంటికి చాలా తేడా ఉంటుంది. పిల్లలు పెద్ద అయిన ఇంట్లో ఎక్కడ వస్తువులు అక్కడే ఉంటాయి. పిల్లలు ఇంకా రాని ఇంట్లో ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. పిల్లలు పిల్లలు గీసిన గీతలు ఉండవు. నెక్స్ట్ ప్రజెంట్ పిల్లలు ఉన్న ఇంట్లో ఇల్లు గజిబిజి ఉంటుంది. మీ ఇల్లు గజిబిజి ఉందంటే మీ పిల్లలు చాలా యాక్టివ్గా ఉన్నట్టు అర్థం. మమ్మీ లేజీగా ఉన్నట్టు కాదు. పిల్లలు యాక్టివ్గా ఉంటేనే ఇల్లు గజిబిజిగా ఉంటుంది. వాళ్ళు ఆడతారు, యాక్టివిటీస్ చేస్తారు, ఫుల్ డే మస్తీ మజా ఉంటుంది అనమాట. సో ఫైనలీ మా ఇంటి వరమహాలక్ష్మి అమ్మవారు రెడీ అయిపోయారు. మనం ఇలా అమ్మవారి రూపుని అమ్మవారిని ఊహించుకోవడం కోసం పెట్టుకుంటాము. పూజ మాత్రం కలశానికి జరుగుతుంది. అమ్మవారిని ఆవహించేది కలశంలోకే, ఓకేనా? సో ఇది మన అమ్మవారు ఎలా అనిపించింది మొక్కండి మీరందరూ కూడా. మీరు కోరుకున్న కోరికలన్నీ నిజమైపోవాలి, ఓకేనా? సో కొన్ని అక్కడక్కడ శేఖర్ గుర్తు వచ్చినప్పుడు తీసిన క్లిప్స్ ఇవ్వండి. సో ఇక్కడ వాయనం కోసం రెడీ చేస్తున్నాను. సో ఈరోజు ఈసారి వాయనంలో నేను ఇక్కడ బ్లౌజ్ పీస్ లాంటి బ్లౌజ్ పీసెస్ తీసుకున్నాను. అలాగే పర్సెస్ ఇవి మీషోలో తెప్పించానంటే చాలా బాగున్నాయి. మనకి ఫోన్ కూడా పడుతుంది, క్లాత్ పర్స్ అన్నమాట. సో అవి అండ్ ఎవ్రీ టైం వాయనంలో నేను నమ్మేది ఏంటంటే మనం వాయనం ఇస్తే ఏ చిన్న వస్తువు ఇచ్చినా ముత్తైదులు వాడుకునేలాగా ఉండాలి. సో అలా నేను గాజులు ఇచ్చిన డజన్ ఇస్తాను. రెండు ఇచ్చారనుకోండి, ఈ చేయికి ఒకటి ఈ చేయికి ఒకటి వేసుకుంటారు. డజన్ ఇచ్చామనుకోండి 6 6 వేసుకుంటారు కదా, ఫీలింగ్ అనమాట. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఇచ్చుకోవచ్చు, అది మెయిన్. బట్ నేను డజన్ ఇస్తాను అనమాట. అండ్ ఆకులు 1 రూపీ కాయిన్, మన జామకాయలు. సో మన సబ్స్క్రైబర్స్ చాలామంది నా వరలక్ష్మి పూజ వీడియో కోసం వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళ కోసమే. కానీ వాయనం ఇచ్చే ఫొటోస్ లేవు, వీడియోస్ షూట్ చేయలేదు అసలు. ఫొటోస్ ఉన్నాయి రెండు మూడు, అవి తమ్మునిలో పెడతాను చూద్దు, లేకపోతే ఈ వీడియోలో ఫొటోస్ యాడ్ చేస్తాను, ఓకేనా? సో ఈ ప్లేట్స్ ఉన్నాయి కదా, ఈ ప్లేట్స్ అన్నీ పెట్టి సెట్ చేసి పెడతాను అనమాట. సో అమ్మవారికి వాయనం రెడీ అయిపోయింది. అమ్మవారి వాయనంలో ఏం పెట్టానో అందరి వాయనంలో కూడా అదే ఇస్తాను. కాకపోతే ఏంటంటే ఒకటే శారీ ఇక్కడ అమ్మవారి వాయనం ఉంది, అక్కడ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి అన్నమాట. సో ఒక శారీ, బ్లౌజ్ పీస్, సింధూరం, కాటుక, బ్లౌజ్ పీస్ లోపల ఒక కర్చీప్ ఉంటుంది అనమాట, శనగలు, అలాగే ఈ పర్స్లు అయితే చాలా బాగున్నాయండి. రిటర్న్ గిఫ్ట్లో మనకి బడ్జెట్ ఫ్రెండ్లో ఎవరికైనా మీరు ఫంక్షన్ అయినా ఇవ్వాలనుకుంటే బాగుంటుంది. సో తర్వాత ఏంటంటే అన్ని సామాన్లకి బొట్లు. చాలామంది పూజ చేసేటప్పుడు ఒకరోజు ముందే మనం యూజ్ చేసే థింగ్స్ కూడా బొట్లు అవన్నీ పెడతారు. అది నేను పెట్టనండి, పూజ చేసే ముందే ఎవ్రీథింగ్ రెడీ చేస్తాను అనమాట. సో బొట్లు పెట్టడం కానివ్వండి అవన్నీ పూజ చేసే రోజే రెడీ చేసి పెడతాను, రెడీ చేస్తాను అనమాట. ఇట్లా బొట్లు పెట్టి అవన్నీ ఆ రోజే రెడీ చేస్తాను. సో మొత్తానికి అయితే మనకి 11 మెంబర్స్ వచ్చారండి ముత్తైదులు. సో నేను ముందే కౌంట్ చేస్తాను, కానీ అందులో కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. సో కౌంటింగ్ ప్రకారం ఏమి రాదు. కానీ మీరు ఇంతమందికి ఇవ్వాలని లేదండి, మీకు నచ్చినంత మందికి ఇచ్చుకోవచ్చు ముత్తైదులకు. సో ఆ రోజు మన ఇంటికి వచ్చిన ఏ ముత్తైదు అయినా వరలక్ష్మీదేవితో లక్ష్మీదేవి స్వరూపంగానే ఉంటారనమాట. సో ఇక్కడ నేను పూజ చేస్తూ ఉన్నాను అనమాట. సో వాయనం ఇచ్చేటప్పుడు ఈసారి నేను ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా ఫాలో అయ్యాను. సో ఈసారి బీరువా నుంచి చేసిన కొత్త చీర, ఉప్పాడ పట్టు శారీ ఇది. దీనిపైకి బ్లౌజ్ ఏం కుట్టించుకోలేదండి, కట్టుకోవాలనిపించింది కట్టేసుకున్నాను. సో మన అమ్మవారు ఫోటో తీసిన వీడియో అనమాట ఇది. I'm so sorry once again, phone ట్రైపాడ్కి అసలు ఉండట్లేదు. పిల్లలు మనం పూజలో బిజీ ఉన్నప్పుడు పిల్లలు ఫోన్ పట్టుకుని అటు ఇటు పరిగెత్తా ఉంటారు. సో ఏం అనలేమన్నమాట. సో అలా కూడా మొత్తంగా అయితే పూజ అయిపోయాక తీసిన క్లిప్ ఇది. కొంచెం స్లో మోషన్లో పెట్టాను, ఎందుకంటే మీకు అట్లీస్ట్ నేను ఎలా పూజ చేశానో తెలవడానికి. సో చారుమతి దేవి కథ విన్నాక నేను వాయనాలన్నీ సెట్ చేసి మొదటిగా వచ్చిన అమ్మాయికి వాయనం ఇచ్చాను. ఆ తర్వాత ఒకరి తర్వాత ఒకరు ఎవరికి వీలైనప్పుడు వాళ్ళు వచ్చారు. సంధ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాయనం తీసుకున్నాను. ఇద్దరు ముగ్గురికి ఇంటికి వెళ్ళి వాయనం తీసుకున్నాను. బట్ ఎక్కడ ఏ చిన్న క్లిప్ కూడా షూట్ చేయలేదు. అది ఒక చిన్న మిస్టేక్ అయిపోయింది అంతే, మిస్టేక్ ఏం కాదు. పూజ బ్రహ్మాండంగా చేసుకున్నాను.
ఓకేనా? సో వీడియో ఎలా అనిపించింది ఆ కమెంట్లో చెప్పండి. సో నేను ఎక్కడికెక్కడికి వాయనానికి వెళ్ళాను అవన్నీ క్లిప్స్ తీసి పెట్టాను, ఫొటోస్ ఉన్నాయి చిన్న చిన్నగా. సో షేర్ చేస్తాను. చాలామంది ఇప్పుడు శారీలు చూసి అక్క మీరు లావ్ అయ్యారంటారు. అవునండి, లావ్ అయ్యాను, నాకు కూడా ఆ విషయం అర్థమైంది. ముత్తైదులు వచ్చినప్పుడు వీడియో లేదు. అండ్ ప్రసాదం ఏం చూసారు మీరు అందరు చూసారు కదా ఆల్రెడీ. సో అంతే. ఎలా అనిపించింది మా అమ్మవారు పూజ బాగానే చేశానా నాకు కమెంట్లో చెప్పండి. సో పూజ వీడియో పెట్టినా బాధనే, పెట్టకపోయినా బాధనే. పెట్టకపోతే బాధ ఏంటంటే చూసే వాళ్ళందరూ అక్క నువ్వు ఫుల్ వీడియో పెడితే బాగుండు కదా అంటారు. పెట్టాను అనుకోండి షో ఆఫ్ ఎక్కువ, మీరు పూజ కోసం వీడియో కోసమే పూజ చేస్తున్నారు అంటారు. వీడియో కోసం పూజ చేసేంత సీన్ లేదు, మనసులో భక్తి ఉండాలి. సో ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి ఋతుగాని చిన్న వీడియో పెట్టాను. వాడు 6 మంత్స్ ఆ రోజు వరలక్ష్మి వ్రతం రోజే కృష్ణాష్టమి ఉండే. సో ఆ రోజు తీసిన వీడియో ఇది. సో బాయ్, నేను కలుస్తాను మరొక వీడియోలో. టాటా. రెగ్యులర్గా వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. అసలు వ్లాగ్స్ ఏం షూట్ చేయట్లేదు, అందుకే మీకు రావట్లేదు. సో ఈరోజు నేను మొక్కలు తీసుకోవడానికి వెళ్ళాను. అక్కడ రితుగాడు ఇది టచ్ మీ not plant ఉంటుంది కదా, సో దాంతో ఆడాడు, ఆ క్లిప్ అనమాట. సో అంతేనండి, బాయ్, గుడ్ నైట్.